ఏమైనా హెడ్ ఇంజరీనా లేకపోతే ఆల్కహాలిక్ అండర్ ఇంటాక్సికేషన్లో ఉన్నారా అన్నట్టు నేను తాగారా అండి అని వాళ్ళ అటెండర్ని అడిగితే కొంచెం పిచ్చిగా మాట్లాడాడు మేడం. అతనైతే తాగున్నట్లు అనిపించాడు.
ఉమ్.
సో వెంటనే నేను డా డా మా ఎంఎన్ఓకి పీసీని పిలవండి, బయట ఉన్న పీసీని అంటే, మేడం పీసీ బయట ఇంకా ఒక టెన్ మెంబర్స్ వస్తూ ఉన్నారు, వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉన్నారు అంటే, నేను వెంటనే కొంచెం ఇష్యూ అయినట్టుందని హండ్రెడ్కి ఫోన్ చేశాను మేడం.
ఉమ్. ఉమ్.
కలవలేదు, త్రీ టైమ్స్ వరుసగా చేశాను, కలవలేదు. మళ్ళీ ఏ వాళ్ళు దేనివల్ల ఉంటుందో తెలియదు కదమ్మా, ఇంటాక్సికేషన్ అయితే కొంచెం ఫ్లూయిడ్ పెడితే సెట్ అవుతారు, ఒకసారి పెట్టండి అని సిస్టర్కి చెప్పి మేము లోపలికి వెళ్తూ ఉన్నాం మేడం.
ఉమ్. ఉమ్.
లోపలికి వెళ్తూ ఉంటే మా ఒకసారి పైన పడిపోయారు.
ఉమ్.
ఒకసారి మేము లాక్ వేసుకో, నేను అప్పటికి కాల్ చేస్తున్నాను, లోపలికి వెళ్ళి లాక్ వేయండి అంటే అంటే అతను వచ్చేసి లోపలికి వచ్చేసి అతను లాక్ వేయడానికి ట్రై చేశాడు.
ఉమ్.
వీళ్ళందరూ వచ్చి పడిపోవడం, మమ్మల్ని అందరినీ తోసేసి మా మీద పడిపోయి ఏది చేతికొస్తే అది వేసి వేసేసారు మేడం.
ఉమ్.
మీన్ వైల్ నన్ను వీళ్ళు ప్రొటెక్ట్ చేయడానికి నన్ను వెనక్కి వేసేసారు. సో నాకు అంత మైనర్ కంట్యూజన్స్ అట్లా అయినాయి, వీళ్ళకి బాగా ఎక్కువ ఇంజరీస్ అయ్యాయి మేడం.
ఉమ్. మీకేంటి ఫ్రాక్చరా? ఉమ్. దేంతో కొట్టారు?
మేడం ఇది ఉంది మేడం, క్రాష్ ట్రాలీ ఉంది మేడం.
ఆ.
మొత్తం వాళ్ళంతా వచ్చి మీద పడిపోయినారు.
క్రాష్ ట్రాలీ
క్రాష్ ట్రాలీ మొత్తం ఐరన్ మేడం, మొత్తం పనిచేస్తుంది.
ఉమ్. ఆహా. అది ప్రెస్ అయిపోయింది.
క్రాష్ ట్రాలీతో తర్వాత చైర్ తీసుకొని కొట్టారు. దాని తర్వాత సిస్టర్ది అంబ్రెల్లా ఉంటే దాన్ని ఇరిగేంత వరకు కొట్టారు. ఏదన్నా ఇంకొంచెం వీళ్ళు లేట్ చేసి ఉంటే మేడం అక్కడ అతన్ని అత ఏ ఏం చేస్తున్నారో తెలియడం లేదు వాళ్ళకి.
ఉమ్.
ఎట్లా అంటే అంటే ఖచ్చితంగా ఇంజురీ జరిగేది అనిపించేసింది మేడం పరిస్థితి అయితే.
ఉమ్. సుమారు ఎంతమంది ఉన్నారు
మేడం ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఉంటారు మేడం. అంటే we are in that panic.
లోపలికి వచ్చింది?
So యాక్చువల్గా అంత ఎంతమంది అని కౌంట్ అయితే చేయలేదు, ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ వచ్చున్నారు మేడం లోపలికి.
ఉమ్. ఎంతమంది అని చేయలేకపోయారు. ఆ. లోపలికి ఇన్సైడ్. ఓకే. వాళ్ళ చేతిలో ఏమైనా ఆయుధాలు ఉన్నాయా?
మా మీదకైతే వేసిందైతే వే ఒకటి
ముందు అన్నారు కదా.
ఇది ఇట్లా ఇట్లా చుడి మాదిరి గడ్డ మాదిరి ఇక్కడ పెట్టుకున్నాను మేడం.
అయితే వేస్తున్నారు మేడం.
ఏంటి?
గొంతు కింద చైన్ మాదిరి, ఇది బ్లేడ్ మాదిరి మేడం.
ఆ. ఆహా.
ఆ బ్లేడ్లతో ఇట్లా కొట్టుకొని నాకుండే పోతాను మేడం. చేయికి కోసుకుంటూ పోయినారు మేడం.
ఓకే.
వాళ్ళ దగ్గర ఉన్నాయి మేడం ఆయుధాలు ఏమో, చిన్న చిన్న బ్లేడ్ మాదిరి, చైన్ లాక్ మాదిరి.
చిన్న చిన్నవి. ఉమ్. మీకేమైంది?
ఇది ఇక్కడ అయింది అదే దొబ్బుతున్నాను నేను మహిళ మీద పడుతుంటే మొత్తం అన్నీ ఇది పూర్వంపల్లి.
ఉమ్. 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 మీదే ఊరు? ఓకే.
సో ఇన్సిడెంట్ అంటే ఒకటి కండిషన్ తాగటం, రెండు ఊర్లో అక్కడ గొడవ. సరే అక్కడ అయ్యింది. విక్టిమ్స్ వస్తే ఏదో సంవత్సరాల తరబడి పగ ఉన్నట్టు వెంటనే వచ్చి వాళ్ళని అటాక్ చేయటం.
అది ఎందుకు జరిగిందని చెప్పండి మేడం. వాళ్ళు తెప్పించడానికి కారణం ఏంటి?
ముందు ముందు జరిగింది.
ఆ లింక్ మిస్ చేస్తున్నారు.
లింక్ మిస్ అయిపోతుంది.
మాకు అసలు ఏం
ఆ, మీకు
తెలియదు, వీళ్ళకి
జరిగిందో
తెలియదు.
తెలియదు.
తెలియడం లేదు సార్.
మన మన కానిస్టేబుల్ ఉన్నాడు.
మేము జస్ట్ ఒక పేషెంట్ని చూసాము. ఆ పేషెంట్ అటెండర్ పిచ్చిగా మాట్లాడారని
మేడం గారికి
సాల్మన్ రాజు.
మాత్రమే
రా.
ఆ, అది ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చినారు అనేది చెప్పడం.
ఫోన్ చేసాం. అసలు ఎవరు వచ్చి కొడుతున్నారు, ఎవరి మీద ఎవరు పడుతున్నారు, we didn't even know the patient name sir.
Salman Raju.
ఏం తెలియదు, జస్ట్ అట్లా వచ్చారు.
తెలియదు.
జస్ట్ ఒకసారి preliminary అటు చూసాను అంతే.
ఏంది తెలియదు. With in two seconds.
Not we didn't even know the patient name and attender name also.
అంటే వీళ్ళకేం తెలియదు.
They only told me that కాళ్ళతో చేతులతో వెనక మెడ మీద బాగా గట్టిగా కొట్టారు, పేషెంట్ కోమటోస్లో ఉన్నారు. They didn't, వాళ్ళు మాకు చెప్పని కూడా చెప్పలేదు. తాగారా అంటే తాగావని అడుగుతావావే అన్నాడు అనమాట.
ఆ.
సో సమ్ మాల్ లాంగ్వేజ్ వాడుతున్నాడు అని నేను ప్రికాషనరీగా నేను ఫోన్ చేసుకుంటా ఉన్నాను. Even in the room also I'm trying to call madam.
um. ఉమ్.
నాకు ఈ వీళ్ళు మాబ్ వస్తున్నారు అన్నట్టు కూడా లేదు. లాక్ వేయండి, నేను మా ఫోన్ చేస్తున్నాను, నేను ఫోన్ చేస్తున్నాను. మీన్ వైల్.
సాల్మన్ రాజు అని మన కానిస్టేబుల్,
అక్కడ సీన్
ఇతను ఒక్కడే
ఇంకో హోంగార్డ్ కూడా ఉన్నాడు మేడం.
హోంగార్డ్ వేసి నా ఫోటోలో రాలేదు, వీడియోలో.
ఉన్నాడు మేడం, మధ్యలో లావు ఉండి మీకు చూపిస్తున్నారు మేడం.
లేదు
ఉమ్. మఫ్టీలో ఉన్నాడు అతను,
లేదు
ఆ, ఇతనికి ఇన్ఫార్మ్ అన్నారు కదా.
హోంగార్డ్.
లేదు.